ఖమ్మం జిల్లాలో క్రికెట్ అభివృద్ధి పేరుతో నడుస్తున్న మాయాజాలం ఇప్పుడు బయటపడుతోంది. గత 3 దశాబ్దాలుగా అర్హతలేని నకిలీ కోచ్లు అకాడమీని నడుపుతూ లక్షల్లో నిధులను దుర్వినియోగం చేస్తున్నారంటూ స్థానిక క్రికెటర్లు తీవ్రంగా ఆరోపిస్తున్నారు. అక్కడి క్రికెటర్ల కథనం ప్రకారం అకాడమీకి కనీస అర్హతలేని కోచ్లు తిష్టవేసి పిల్లల నుంచి వేల రూపాయలు వసూలు చేస్తూ ఒక్క ఆటగాడినైనా రంజీ స్థాయికి తీసుకెళ్లలేకపోయారు. 30 ఏళ్లుగా ఒకే వ్యక్తి హెచ్సీఏ ఖమ్మం శాఖను నియంత్రిస్తూ ప్రతి ఏడాది వచ్చే లక్షల రూపాయల నిధులను మాయచేస్తున్నాడని ఆరోపణలు ఉన్నాయి. జీవితాన్నే క్రికెట్కి అంకితం చేశాం, కాని నకిలీ కోచ్లు, రాజకీయ నాయకుల మద్దతుతో ఖమ్మంలో అవకాశాలు పూర్తిగా మూసేశారు. కోచ్గా ఉండే వారికి అర్హత కూడా ఉండదు. స్టేట్ మీట్కి పంపిస్తామంటూ వేల రూపాయలు వసూలు చేస్తున్నారు అంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. బీఆర్ఎస్ హయాంలో ఖమ్మంలో ఏర్పడిన నకిలీ హెచ్సీఏ, కేడీసీఏ క్యాంపుల పేరుతో ఓ నాయకుడు, ఓ నకిలీ కోచ్ కలిసి లక్షల్లో రూపాయలు దండించారని సీనియర్ క్రికెటర్లు ఆరోపిస్తున్నారు. అదే సమయంలో 18 ఏళ్లుగా అర్హత లేకుండా మరో వ్యక్తి కోచ్గా కొనసాగుతున్నాడన్నది మరొక ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. మూలాలకు చేరని నిధులు, అవకాశాలు అందని నిజమైన క్రికెటర్లు, ప్రమాణాలు పాటించని కోచ్లు ఈ మాయాజాలాన్ని ఎప్పుడు అంతం చేస్తారు అంటూ హెచ్సీఏ, రాష్ట్ర క్రీడా శాఖ ఆరోపణలపై స్పందించాలనే డిమాండ్ ఊపందుకుంటోంది. ఖమ్మం క్రికెట్ మాఫియా దెబ్బతీసిన యువత భవితవ్యాన్ని గౌరవంగా తీర్చిదిద్దాలంటే ప్రభుత్వం, హెచ్సీఏ వెంటనే చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇటువంటి మరిన్ని తాజా వార్తలు మీకందించేందుకు మేమెప్పుడూ సిద్ధంగా ఉంటాం. మీరు చేయాల్సింది ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Stay tune SPURTHI India NEWS. ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం.
Okay right.
Hyderabad cricket అసోసియేషన్లో జరుగుతున్నటువంటి మోసాలు, అన్యాయాలపై ఖమ్మం జిల్లా క్రికెట్ అసోసియేషన్ తరపున ఖమ్మంలో ఉన్నటువంటి సీనియర్ క్రికెటర్లు, బాధిత క్రికెటర్లు అందరూ కూడా ఇలా ఖమ్మం సర్దార్ పటేల్ స్టేడియంలో అందరం కూడా ప్రెస్ నోటు ఇవ్వడానికి ప్రెస్ పాత్రికేయ మిత్రులందరూ కూడా పిలవడం జరిగింది. హెచ్సిఏ తరపున ఖమ్మం ఉమ్మడి ఖమ్మం జిల్లా విడిపోయిన తర్వాత ఖమ్మం జిల్లానికి పెత్తందారిని నేనే అంటూ 16 లక్షలు అతనికి చేకూరు వెంకట అనే వ్యక్తికి నేను ఇచ్చి ఈ పదవిని కొనుక్కున్నానంటూ ఇక్కడ అక్రమంగా నెట్స్ వేసి పిల్లల దగ్గర నుంచి 1500 నుంచి 5000 రూపాయల వరకు ఫీజును వసూలు చేస్తూ హెచ్సిఏ క్రికెట్కి సంబంధించి వస్తున్నటువంటి నిధులను గోప్యంగా పంచుకుంటూ ఇక్కడ పిల్లల్ని నామమాత్రం క్రికెట్ ఆడిస్తూ తల్లిదండ్రులు మోసం చేస్తూ వాళ్ళ భవిష్యత్తు వారి జీవితాలతో ఆడుకుంటున్నటువంటి ఇక్కడ కోచ్ల పరిస్థితి కానీ ఇక్కడ బాధిత క్రికెటర్ల పరిస్థితి కానీ మరీ దయనీయంగా ఉంది. ఇక్కడ జరుగుతున్నటువంటి ఇక్కడ పటేల్ స్టేడియంలో ఉన్నటువంటి 2 నెట్స్లలో కూడా సర్టిఫైడ్ కోచ్ లేకుండా పిల్లల దగ్గర నుంచి డబ్బులు వసూలు చేసి కేవలం నామమాత్రంగానే వాళ్ళతో క్రికెట్ ఆడిస్తూ వాళ్ళని వేరే ఊర్లలో ఆడించడానికి తీసుకెళ్తున్నామని చెప్పేసి దండిగా డబ్బులు వసూలు చేసుకుంటూ బాగుపడుతున్నారు. ఒక క్వాలిఫైడ్ కోచ్కి కావాల్సినటువంటి అనుభవం కానీ స్థాయి కానీ లేకుండా ఇవాళ కోచ్లు మేమే అంటూ మీ పిల్లల్ని సెలెక్ట్ చేయాలంటే మాకు డబ్బులు ఇవ్వాలి, లేని పక్షంలో చెయ్యము, మేము అతని దగ్గర నుంచి 15 లక్షలకి మేము ఖమ్మం హెచ్సిఏ సెక్రటరీగా పోస్ట్ మాకు ఇప్పించాలని చెప్పేసి చేకూరు వెంకట అనే వ్యక్తికి డబ్బులు ఇచ్చామని చెప్పేసి ఇక్కడ వాళ్ళు చెప్పుకుంటూ ఇక్కడ ఉన్నటువంటి నెట్స్ మీరు చూస్తున్నారు. అక్కడ ఉన్నటువంటి కోచ్ ఇవాళ ఒక అండర్ 22 టీంకి కోచ్గా వెళ్ళాడు. ఆయన అర్హత ఏంటని మేము సీదా ప్రశ్నిస్తున్నాం హెచ్సిఏని. ఆయన ఏ సర్టిఫైడ్ కోచ్గా ఆయన అండర్ 22 జట్టుకి కోచ్గా వెళ్ళాడని చెప్పేసి చెప్పాలి. రెండు, మేము క్రికెట్ ఆడుతున్నప్పటి నుంచి, మా సీనియర్లు క్రికెట్ ఆడుతున్నప్పటి నుంచి కూడా హెచ్సిఏ నుంచి ఇంతవరకు ఒక బాల్ కానీ బ్యాట్ కానీ ఒక కిట్ బ్యాగ్ కానీ ఖమ్మం జిల్లా చుట్టుపక్కల ఉన్నటువంటి ఎటువంటి గ్రామీణ ప్రాంతాలకు కానీ క్రికెట్ టోర్నమెంట్ జరిపించిన దాఖలాలు లేవు. ఒక షూ లేస్ కూడా మాకు ఇవ్వలేదు. ఇన్ని వేల కోట్ల నిధుల్ని, ఖమ్మం జిల్లాకు వచ్చినటువంటి వందల కోట్ల నిధుల్ని ఇప్పటి వరకు దండిగా దోచుకొని ఇప్పటికి ఇన్ని రకాల స్టేట్మెంట్లు ఇస్తున్నా కానీ దీని మీద స్పందన లేకుండా ఇంకా క్రికెట్ని కొనసాగిస్తూ తల్లిదండ్రులు భయభ్రాంతులకు గురి చేస్తూ వాళ్ళు బెదిరిస్తున్న తీరు, గతంలో ఒక వారం క్రితం మేము ఇచ్చినటువంటి ప్రెస్ నోటుకి సంబంధించిన తర్వాత ఖమ్మంలో క్రికెట్కి కొంత ప్రోత్సాహకరంగా ఉన్నటువంటి ముగ్గురు నలుగురు వ్యక్తుల్లో ఒకళ్ళైనటువంటి కూరపాటి ప్రదీప్ గారికి ఒక అజ్ఞాతమైన తండ్రి రాసినటువంటి లెటర్ ఇది. ఆయన ఎంత బాధ వెళ్ళబుచ్చుకుంటూ ఈ లెటర్ రాసి నా పిల్లల పేర్లు చెప్పకండి, నా పేరు బయటికి రానికండి, తర్వాత సెలక్షన్లో నాకు ఇబ్బంది అయిద్దని చెప్పేసి ఇట్లాంటి తల్లిదండ్రులు ఎంతో మంది ఉన్నారు. దయచేసి ఈ విషయాన్ని సిపి గారి దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగింది. దాని మీద కూడా ఎంక్వైరీ ఉంటుంది. డివైఎస్ఓ గారితో కూడా దీని మీద మేము ఒకసారి మాట్లాడటం జరిగింది. ఎవరైనా తల్లిదండ్రులు ఉంటే ఇంక మీదట ముందుకు రాండి, మీకు ఏ అన్యాయం జరిగినా మేము ఉన్నాం క్రికెట్ అసోసియేషన్ తరఫున. ఇక్కడ ఖమ్మం నుంచి పెద్ద క్రికెట్ ఆడినటువంటి వ్యక్తులు ఒక 6-7 ఉన్నారు. వాళ్ళు సర్టిఫైడ్గా కోచ్లుగా వాళ్ళ ప్రభుత్వం ఆమోదించింది. వాళ్ళకి అప్పచెప్పండి ఈ నెట్స్ని. వయసు అయిపోయిన ఒక ముసలాయనను పంచర్లు వేసుకునేటోళ్ళు క్రికెట్ని బతికిస్తారంటే ఇక మోసపోవడానికి తల్లిదండ్రులు సిద్ధంగా లేరు. సీనియర్ క్రికెటర్లుగా మాకు జరిగిన అన్యాయం ఎవరికి జరగకుండా ఇప్పటికి 18 సంవత్సరాల నుంచి అక్కడ నెట్స్ లీజుకు తీసుకొని నాకు ఆడపిల్లలు ఉన్నారు, నన్ను బాధ పెట్టకండి అని బతిలాడుకుంటూ ఎవరు కోచ్ లేకుండా పిల్లల్ని ఉత్తగా వాళ్ళ బ్యాట్ వాళ్ళ బాల్తో వాళ్ళు ఆడుకొని ఇంటికి వెళ్ళిపోతుంటే తల్లిదండ్రులు నా కొడుకు బాగా ఆడొస్తున్నాడు అని చెప్పేసి వాళ్ళ భ్రమలో ఉన్నారు. ఆ భ్రమలోంచి తల్లిదండ్రులు బయటికి రాండి. ఖమ్మం నగరంలో ఎటువంటి నెట్స్లో కూడా కోచ్ లేడండి. మీ పిల్లలు ఆడుతున్నది నా మాత్రం క్రికెట్ మాత్రమే. దాని మీద మీరు ఊహలు పెంచుకొని వాళ్ళ విలువైన కాలాన్ని మీరు వృధా చేయకండి. దయచేసి వాళ్ళని చదువుల మీద కాన్సన్ట్రేట్ చేపియండి. ఈ వ్యవస్థని మార్చేదాకా మేము ఈ పోరాటం ఆపము. సీనియర్ క్రికెటర్లు అందరం కూడా మరొకసారి సిపి గారిని కలుస్తాం, డివైఎస్ఓ గారిని కూడా కలుస్తాం అని చెప్పి మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఫ్రీ ఆడతారు పిల్లలు.
కోచ్ అయితే మీరేగా?
నేను మానవతా దృక్పథంలో నేను ఆ రోజు రిక్వెస్ట్ చేసిన, నా జీవితం క్రికెట్లో ఆగమైంది సార్, నాకు ఏదైనా అవకాశం చూడండి అంటే అప్పుడు ఈ నెట్ ఉంటే నేను ఆడుకుంటూ బతుకుతా, ఇట్లానే దీని మీద నా జీవితం నడుస్తున్నది. అసలు హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ మీరు ఛాలెంజ్ చేయట్లేదు. మీరు హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ని నిందేయాలి మనం ఫస్ట్.
ఏదండి?
ప్రైవేటు ఇన్స్టిట్యూట్లు ఎందుకు పెట్టుకుంటున్నారు? హబ్బులు లాంటివి ఎందుకు పెట్టుకుంటున్నారు?
కోచ్కున్న క్వాలిఫికేషన్స్ ఏంటి మతీన్ గారు?
ఎన్ఐఎస్ చేయాలి సార్. కోచ్ అంటే
కొంచెం ముందుకు రండి, ముందుకు.
మీరు అట్లనే ఉండండి.
మీ దగ్గర కోచ్ ఎవరు ఇస్తున్నారు?
సార్, కోచ్ అనే పదానికి డెఫినేషన్ ఏంటంటే సర్టిఫికెట్ అఫీషియల్. నేను నా జీవితం మూడు ఎక్కడ ఖమ్మంలో కోచ్ లేడు సార్.
కోచ్ పేరేంటి? ఖమ్మం కోచ్ పేరేంటి? ఖమ్మం
అసలు ఖమ్మంలో కోచ్ అంటూ లేడు మార్కెట్.
ట్రైనర్ ఎవరు? ట్రైనర్ ఎవరు? ట్రైనర్ ఎవరు? క్రికెట్ ట్రైనర్ ఎవరు ఇక్కడ?
ఎక్కడ ఇక్కడ మతీన్ లేదు సార్.
మరి డిఎస్ఓ ఏం చేస్తున్నారు? మతీన్ అంటే మీరు, మీ క్వాలిఫికేషన్ ఏంటి?
నేను మామూలు డిగ్రీ ఫస్ట్ ఇయర్ డిస్కంటిన్యూ sir. 92, 90 నుంచి నేను క్రికెట్ రంగంలోనే ఉన్నా. ఆర్గనైజేషన్ చేసుకుంటూ ఇట్లా నేను మామూలు ఆయన నేను
ఈ జిల్లా నుంచి ఎంతమంది క్రీడాకారుల్ని రంజీ ట్రోఫీ ఆడించారు, ఇతర హైదరాబాద్ శిక్షణకు పంపించారు?
ఇదే అడగండి sir, good question sir. Hyderabad cricket అసోసియేషన్ని అడగాలి ఈ మాట. హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ని అడిగే మాట నన్ను అడుగుతున్నారు మీరు. నాకు దగ్గర ఆడిన వాళ్ళు నేషనల్ వరకే ఆడారండి, అంతకుముందు ఆడలేదు.
ఖమ్మం నుంచే కదా సార్ పంపించేది.
30 సంవత్సరాల హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ చరిత్రలో ఇంత మట్టికి ఇద్దరే ఇద్దరు ఆడారు రంజీ ట్రోఫీ. జిల్లా సెక్రటరీ 30 సంవత్సరాలని అక్కడ ఒక్కడే ఉంటున్నాడు.
ఇప్పటి వరకు ఈ జిల్లాకి ఎన్ని నిధులు వచ్చేసినాయి? మొత్తం హెచ్సిఏ నుంచి ఎన్ని నిధులు వచ్చేసినాయి? దేని దేని ఖర్చు పెడుతున్నారు?
సంవత్సరానికి 15 లక్షల నుంచి 25 లక్షలు వస్తాయి సార్. అది ఏం చేస్తుందో ఆ భగవంతుడికే తెలవాలి, ఆ సెక్రటరీకి తెలవాలి, ఆయన ఒక్కడికే తెలవాలి. మాకైతే ఇంత మట్టికి అతని ద్వారా
సెక్రటరీ పేరేంటి?
చేకూరి వెంకట్ ఆయన ఒక బినామీ పేర్లను పెట్టుకొని ఇక్కడ నడిపిస్తున్నాడు. డైరెక్ట్ ఆయన రావట్లే మార్కెట్లో. ఆ సెలక్షన్ కూడా ఎవరు చేస్తున్నారు? క్వాలిఫై వాళ్ళు కాదు. సర్టిఫికేట్ ఉన్నవాడు సెలక్షన్ కమిటీలో ఉండాలి, ఉండరు వాళ్ళు.
మీరు ఎంపీఈడి బీపీఈడి చేయకుండా మీరు ఎలా క్వాలిఫై అవుతారు?
నేను క్వాలిఫై కాను సార్, నేను కాను, నాకున్న అనుభవంతో చేస్తున్నా.
మరి ఎట్లా ట్రైనింగ్ చేస్తున్నారు మీరు?
అనుభవం పనికిరాదు కదా, సర్టిఫికేట్ ఉండాలి కదా.
ఏ సార్
అనుభవం ఉంటే సరిపోదు కదా, సర్టిఫికేట్ కావాలిగా.
అది 100% కరెక్ట్ సార్, అబద్ధం కాదు, అది అది నేనైతే దాన్ని
ట్రైనింగ్ ఇవ్వాలి, కోచింగ్ ఇవ్వాలంటే
మీరు క్వాలిఫై కానప్పుడు మీరు
వ్యతిరేకించాను.
ఒక పేద క్రికెటర్ నేను కూడా. నేను చిన్నతనం నుంచి క్రికెట్ ఆడుతూ నాకంటూ ఒక లైఫ్ దొరుకుతుందని నేను పెద్ద క్రికెట్ ఆడాలి అనుకుని ఆ తపనతో నేను 20 సంవత్సరాల నుంచి 20 సంవత్సరాలలో నా లైఫ్లో సగం అక్కడ మతీన్ అనే నెట్స్ పెట్టుకున్న అతను క్రికెట్ ఆడలేదు, క్రికెట్ గురించి తెలియదు. అతను నెట్స్లో ప్రాక్టీస్ చేసి ఏదో మాకు ఎవరు కోచింగ్ ఇవ్వకపోయినా ఈ మాత్రం క్రికెట్ ఆడుకుంటూ అయితే వచ్చినాం. మేము దగ్గర దగ్గర పెద్ద క్రికెట్ ఆడినాం. కానీ మాలాంటి మేము పెద్ద క్రికెట్ ఆడినా కూడా కోచింగ్ లేయడానికి అర్హులు లేకుండా మాకు చాలా అన్యాయం చేస్తున్నారు. అటువైపు ఆ మదీన్ అనే ఒక అన్నోన్ పర్సన్ ఆ నెట్స్ను లీడ్ చేస్తున్నారు. ఇటువైపు వేరే వాళ్ళ అండతో ఇక్కడ హెచ్సిఏ నెట్స్ అని పెట్టేసి ఫారూక్, మసూద్ వీళ్ళనే వాళ్ళు ఇక్కడ వాళ్ళు దండిగా డబ్బులు వసూలు చేస్తున్నారు. పేద పిల్లలకి హెచ్సిఏ అనే పేరు పెట్టుకుంటే కంపల్సరీ ఆ హెచ్సిఏ అనే వాళ్ళు ఫండ్ కంపల్సరీ రిలీజ్ చేస్తారు. ఆ రిలీజ్ చేసిన ఫండ్తోనే ఇక్కడ క్యాంపు నడవాలి. అట్లాంటిది వాళ్ళు అట్లా నిరూపించుకోకుండా వాళ్ళ దగ్గర 5000 నుంచి దండిగా డబ్బులు వసూలు చేయడం జరుగుతుంది. మళ్ళీ అక్కడ ప్రాక్టీస్ చేసిన వాళ్ళకే సెలక్షన్ ఇస్తాం, లేకపోతే వేరే దగ్గర ప్రాక్టీస్ చేసిన వాళ్ళకి ఆడి ఆడి ఆడితే ఎక్కడ ఆడిన వాళ్ళకి కూడా మీకు ఛాన్సులు దొరకవు. ఒకవేళ మీరు ఆడాలి అనుకుంటే మీరు హైదరాబాద్లో ఆడుతున్నారు, అక్కడ ఫీజులు ఎట్లా ఇస్తున్నారు కదా, అంత ఫీజులు కూడా మా దగ్గర కూడా ఇవ్వాలని వాళ్ళని బెదిరించడం జరుగుతుంది. ఒక పేద క్రీడాకారుడు, ఒక తండ్రి అన్నోన్ పర్సన్గా ఒక లెటర్ రాసే దగ్గరకు ఇట్లాంటి వాళ్ళు చాలామంది ఉన్నారని చెప్పడం కూడా జరిగింది ఈ లెటర్లోనే. ఈ విషయాన్ని కొంచెం గవర్నమెంట్ వాళ్ళు కానీ ప్రైవేటు సంస్థలు కానీ కొంచెం చూసి వాళ్ళ పేద పిల్లలుగా ఇంకా న్యాయం జరగాలని కోరుకుంటూ ఇట్లాంటి దొంగ కోచ్ల్ని దొంగ నెట్స్ పెట్టుకొని పిల్లగాళ్ళని అన్యాయం చేసే వాళ్ళని కొంచెం మీరు కేర్ తీసుకొని కొంచెం దీన్ని అసోసియేషన్లో పెట్టి వాళ్ళ మీద కొంచెం యాక్షన్ తీసుకోవాలని కోరుకుంటున్నాను.